అది చాలా అనాగరికమైనటువంటి ఆచారం, దానికి బైబిల్ దేవుడికి సంబంధం లేదు అని చెప్తున్నాడు ఈయన. అంటే మోషే పుట్టక ముందే జరిగింది అది. ఏది? ఈ ఓనాను తామరు వ్యవహారం. అప్పటికి ధర్మశాస్త్రం లేదు, అయినా కూడా ఆ రూల్ ఎట్లా పెట్టుకున్నారో మరి మనకు తెలియదు. అది మొదటి నుంచి ఉన్న రూల్నే లేకపోతే బైబిల్ దేవుడు మళ్ళీ రిపీట్ చేశాడా అన్నది మనకి సెకండరీ, దాని గురించి మళ్ళీ డిస్కషన్ వస్తే ఆలోచిద్దాం. కానీ ఈ నియమాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పింది బైబిల్ దేవుడు, స్వతహాగా ధర్మశాస్త్రంలో మోషేతో రాయించాడు. ఈ విషయం ఈయన తెలియక, బైబిల్ చదవక, బైబిల్ దేవుడికి దీనికి సంబంధం లేదు అని చెప్తున్నాడు. ఈ దేవతల్ని కవర్ చేయడం కోసం ఈ ఓనాన్ని అడ్డం పెట్టుకోవడం ఏందో అన్నారు కదా, మరి బైబిల్ దేవుడిని కవర్ చేయడం కోసం ఈ బృహస్పతి, సూర్యుడు, ఇట్లా కుంతి, లేకపోతే ద్రౌపది, ఇవన్నీ వీళ్ళందరినీ ఎందుకు అడ్డం పెట్టుకుంటున్నాడు ఈయన? ఇప్పుడు బైబిల్లో ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు సాధారణ మానవులు అని చెప్పలేదు బైబిల్. వాళ్ళు చాలా మ్యాజిక్స్ చేస్తారు, మిరాకిల్స్ చేస్తారు, బైబిల్ దేవుడితో డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది వాళ్ళకి అని చెప్పారు.